హాయ్ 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 అందరికీ హాయ్. స్పిరిట్ మూవీకి సంబంధించిన న్యూస్ రోజుకొకటైతే వైరల్ అవుతుంది. అసలు ఇప్పుడు ఏందంటే మనకైతే ఈ మూవీలో ఇంకొక పెద్ద హీరో కూడా ఉన్నారంట. ఆయన అయితే విలన్ గా చేస్తున్నారనే న్యూస్ అయితే బాగా వినపడుతుంది. ఆ హీరో ఎవరంటే మన గోపీచంద్ గారే. గోపీచంద్ గారు అయితే స్పిరిట్ మూవీలో విలన్ గా అయితే చేస్తున్నారనే న్యూస్ బాగా వినపడుతుంది. ఇందులో ఎంత నిజముంది అనే విషయానికి నా వస్తే ఇందులో అయితే ప్రస్తుతానికి నిజమైతే లేనట్టే. గోపీచంద్ గారు అయితే స్పిరిట్ మూవీలో చేయలేదు, అలాగని చేస్తున్నారని కూడా ఏమీ తెలీదు. మనకైతే ఈ మూవీ స్టార్టింగ్ అప్పటి నుంచి, అనౌన్స్మెంట్ అప్పటి నుంచి చాలా రకరకాల న్యూస్లు అయితే వినపడతాండే. విలన్ గురించి, ఇంకా సైడ్ క్యారెక్టర్ల గురించి, ఇంకా రకరకాలుగా అయితే వినపడతాయి. కాకపోతే వాటిలలో నిజం లేదని తేలిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ న్యూస్ లో కూడా నిజమైతే ఉందో లేదో మనకైతే తెలియదు. ప్రస్తుతానికైతే నిజమైతే లేదు. ఏది ఏమైనా గానీ ఒకవేళ గోపీచంద్ గారికి విలన్ గా చేస్తే చాలా అంటే చాలా బాగుంటది. వీళ్ళిద్దరి కాంబినేషన్ కూడా మంచిగా సెట్ అయిపోతది. విలన్ గా గోపీచంద్ గారు అయితే బాగా సెట్ అయిపోతారు. నేనైతే చేయాలనే కోరుకుంటానా. చూద్దాం, ఇంకా మూవీ అనేది స్టార్ట్ అనేది అయితే కాలేదు. అది స్టార్ట్ అయిన తర్వాత మనకి ఏదన్నా దీని గురించి ఒక క్లారిటీ ఏదన్నా వచ్చినప్పుడు, లేదంటే ఇంకా ఏదైనా న్యూస్లు తెలిసినప్పుడు దాన్ని అయితే మనం మాట్లాడుకుందాం. నేనైతే ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా. ఏమైనా కానీ ఎప్పుడెప్పుడు ఈ స్పిరిట్ మూవీ స్టార్ట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు భిన్న భిన్న అయిపించి రిలీజ్ చేస్తారా అని చాలా మంది అయితే వెయిటింగ్ లో ఉన్నారు. అంత వెయిటింగ్ లో ఉండడానికి కారణం ఏంటంటే మన ప్రభాస్ గారు అయితే ఫస్ట్ టైం పోలీస్ క్యారెక్టర్ లో అయితే అవపడబోతున్నారు స్పిరిట్ మూవీలో అయితే. అదిగాక తీసేది వచ్చి సందీప్ రెడ్డి వంగ గారు. ఆయన మూవీస్ లో హీరోలు ఎలా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ప్రభాస్ గారిని ఎలా చూపిస్తారా అనే డౌటే చాలా మందికి ఉంది. నేనైతే ఖచ్చితంగా ఒక విషయం అయితే చెప్పగలుగుతా. అది ఏంటంటే మనకైతే ఈ మూవీ స్టార్ట్ అయ్యి ఏదైనా ఫస్ట్ లుక్ కానీ టీజర్ కానీ వచ్చినా పొద్దు సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. ఏమో చూద్దాం ఏం ప్లాన్ చేస్తున్నారో, ఎలా ప్లాన్ చేస్తున్నారో అనేది మనకైతే ఏమీ తెలియదు. మూవీ రిలీజ్ అయ్యేంత వరకు మనమైతే వెయిటింగ్ లోనే ఉండాలా. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మేము ముందుకు తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.